హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, అలాగే కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, అలాగే నిమ్మరసం వేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఓట్స్ కూడా వేసుకొని కలర్ కోసం కొద్ది కుంకుమ పువ్వు వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఇలాగా కలుపుకోవాలండి. అన్నీ కలిసేలాగా మసాలాలన్నీ చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని ఒక గంట మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల చాలా చాలా క్రంచీగా వస్తాయి. ఒక గంట తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పోసుకొని పెనంలో ఎన్నైతే పడతాయో అన్ని ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటను వేపుకోవాలండి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేపుకోవాలి. ఎంతో క్రంచీ క్రంచీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి చికెన్ పకోడీ. మనం ఎలా వేస్తుండగానే అలా తినేస్తారు పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కుంకుమ పువ్వు వేయడం వల్ల చూసారా చక్కగా హోటల్ స్టైల్లో ఎంత బాగా రెడ్డిష్ కలర్లో వచ్చినాయో. టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చికెన్ ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో చూసారా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.